ముందే మీరు ఒక సిరీస్ లాంటివి చేశారని, మూవీస్ చేస్తున్నారు, చేశారు కదా.
సిరీసే సిరీసే చేయాలి. యా యా
అంటే ఇప్పుడు ఈ సిరీస్ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక సిరీస్ అనేది మీరు చేశారు.
అవునండి.
మీ యాక్టింగ్ కానీ, అంటే ఒక స్టోరీ చెప్పడానికి కానీ, సినిమాల కంటే వెబ్ సిరీస్ అనేది చాలా ఉపయోగం, అంటే ఆ, ఎక్కువ స్పేస్ ఉంటుంది కదా.
యా
సో అంటే మీరు నటించడానికి కానీ, మీరు ఇంకా సిని చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవడం జరిగింది ఈ సిరీస్ చేసేటప్పుడు సినిమాల కంటే ఎక్కువగా మీ నటన పరంగా కానీ, స్టోరీని ఇంకా బాగా ఎస్టాబ్లిష్ చేయడానికి అవకాశం ఉంటుంది కానీ, so how you feel?
Yeah అండి, అంతే. I I think that at the end of the day, see, whether it's మనం సిరీస్ కానివ్వండి, సినిమా కానివ్వండి, it's story telling medium. So series ఏంటంటే, ఈ ఓటీటీ స్పేస్లో ఏంటంటే, you can watch it at the comfort. మన ఇంట్లో కంఫర్ట్గా కూర్చుని హ్యాపీగా పాప్కార్న్ తింటో, ఏం తింటో, ఏం కావాలంటే అది తింటో చూసుకోవచ్చు. ఎవరితో అంటే పాజ్ చేసుకునే స్కోప్ ఉంటుంది మనం ఎక్కడికైనా. So I think it's a different, completely different space, but at the end of the day, like you know product అనేది I think is what matters. And డెఫినెట్గా ఈ నయనంతో మాత్రం ఒక మంచి ప్రోడక్ట్ డెలివర్ చేశామని మే- నేనైతే చాలా బలంగా నమ్ముతున్నాను.
అంటే మీరు ఆడియన్స్ని థ్రిల్ చేయాలి మీ వైపు నుంచి అనేది చాలా కాలంగా కోరుకున్నట్టుగా అనిపిస్తుంది మీ మాటల ద్వారా.
యా, హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ అవుతుంది అనుకుంటున్నాను అండి నేనైతే.
సో అంటే ఇది ఫుల్ఫిల్ అవుతుందా?
ఆయన నేను చెప్పాను కదా, నేను నేను ఈ రీసెంట్ టైమ్స్లో the the films I've done and the projects I've done, వాటిలో నాకు ఇది చాలా బాగా నచ్చింది. ద అంటే the output, అంటే నాకు స్వాతి గారు నాకు కథ చెప్పినప్పుడు ఆవిడ ఎంతూజియాజం, ఆవిడ ఎక్సైట్మెంట్గా అక్కడ నుండి మొత్తం ఏమైతే అది చెప్పారో అది ఆవిడ స్క్రీన్ మీద పర్ఫెక్ట్గా డెలివర్ చేశారు అనుకుంటున్నాను నేను.
అంటే ఉమెన్ డైరెక్టర్ అని చెప్పేసి ఇందాక మెన్షన్ చేశారు.
ఎస్,
ఏంటండి ఆవిడ వర్క్ స్టైల్ ఎలా అనిపించింది? మీరు మీరు ఏం ఫీల్ అయ్యారు? ఆవిడ ఎలా డెలివరీ చేయగలిగారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆవిడ she very commanding on set అండి. సో అది అది ఒక డైరెక్టర్కి ఉండాల్సిన, అంటే one of the most important qualities అని నేను నమ్ముతాను. ఎందుకంటే కమాండ్ కమాండ్ అనేది ఉండాలి డైరెక్టర్కి, because he has to you have to lead the whole team అక్కడ. అండ్ ఆవిడ చాలా బ్రిలియంట్గా చేసింది. అంటే మీరు ఎవరైనా సెట్కి అప్పుడు వచ్చి ఉండి చూసుంటే ఈ ఫస్ట్ మూవీ అన్నట్టే చేశారు. సో చ- ఎంతో ఎక్స్పీరియన్స్, ఎంతో స్కిల్ ఉన్న డైరెక్టర్లా మొత్తం అన్ క్రాఫ్ట్స్ అన్నీ ఆవిడ చాలా బాగా దగ్గరుండి హ్యాండిల్ చేపించారు. And at the same time ఒక ఒక డైరెక్టర్గా ఆవిడ చేసిన అమేజింగ్ థింగ్ ఏంటంటే, ఆవిడ చుట్టూరా ఒక మంచి టీమ్ని పెట్టుకున్నారు, because at the end of the day team is most important. మన చుట్టుపక్కన ఉండేది ఎవరున్నారు, ఏంటి, వాళ్ళు ఎంత ఎఫర్ట్ పెడుతున్నారు, ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారు అనేది it's it matters అనుకుంటాను నేను.
అంటే అపార్ట్ ఫ్రమ్ స్టోరీ మీ లుక్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రియాంక గారు కానీ మీరు కానీ చాలా కొత్తగా కనిపించారు.
Thank you, thank you అండి, Thank you so much అండి, thank you.
ఆల్ the బెస్ట్ అండి.
Deshraj గారు, అనురాధ గారు, దేశ్రాజ్ గారు, హాయ్ అండి. ఇద్దరు ఎవరైనా చెప్పొచ్చు. లైక్ జీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ స్టేజ్లో అగ్రెసివ్గా కంటెంట్ వచ్చేది, వెబ్ సిరీస్ కానీ బ్యాక్ టు బ్యాక్ వచ్చాయి, చాలా హిట్లు కూడా కొట్టారు. బట్ ఇప్పుడున్న సినారియోలో కొంచెం స్లో డౌన్ అవుతుంది. సో ఏంటి, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయా, లేదంటే ఈ బ్రాండ్ నుంచి వచ్చే కంటెంట్ మంచి కంటెంట్ డెలివరీ చేయాలనేది ఒక చిన్న దానివల్ల డిలే జరుగుతుందా?
యాక్చువల్లీ ఏంటంటే we have relaunched Zee five, మీకు తెలిసే ఉంటుంది. Seven we're the first platform in India which is launched in seven languages. We have a very distinct identity saying that హిందీకి ఎంత ప్రాధాన్యత ఇస్తారో అంతే తెలుగు భాషకి కానీ, కన్నడలో కానీ, Bangla, Marathi. So we're extensive, we're everywhere. And మనదేంటంటే మాస్ నీ నీష్ అప్రోచ్ అనమాట. అంటే mass appeal, but it has a very distinct regional flavour, నేటివిటీతో ఉన్న కథలు. That is the brand promise from our end. So over the period ఏంటంటే our acquisition also for digital, whether it is original series కానీ, లేకపోతే చిన్న మూవీస్ కానీ, లైక్ ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ కానీ, also the lineup of bigger movies for coming months కానీ, it is totally tight అండి. బట్ ఇనీషియల్ అప్రోచ్ కోసం కొంచెం స్టెప్ బ్యాక్ అయ్యి they have relooked at it, but we're back with bang and with lot of promise actually. So I think we have pedigree అనమాట. అంటే if you have seen మనం చేసిన ప్రొడక్షన్ హౌసెస్ కానీ, రైటర్స్ కానీ, కొత్త వాళ్ళు రై కొత్త రైటర్స్, కొత్త directors, but big production houses, whether it was వ్యవస్థ, ఆనంద్ రంగా గారు చేశారు. Then we had Vikata Kavi with S R T. We have mounted very very big series. అది we will get much more with newer writers and directors now, because we want to explore అంటే content which comes from native base అనమాట. So we're working on that. So the offer is very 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 tight, and I don't think there are any financial issues which I am aware of. Our acquisition is very solid actually for digital.
So Nayanam నుంచి మళ్ళీ అగ్రెసివ్గా బ్యాక్ టు బ్యాక్ సిరీస్ కానీ content కానీ.
Not from Nayanam. We have uh, launched before this. There was a slight gap, but uh, we are launching continuously after this.
All the best madam.
Uh, Thank you.
Swathi garu hi అండి. యాక్చువల్లీ మీరు ఇందాక మాట్లాడుతూ లైక్ ఒక ఫేజ్లో కొంచెం అదే హీరోని సెలెక్ట్ చేసే ముందు కరెక్ట్ టైంలో వచ్చారు వరుణ్ గారు అని చెప్పారు. సో ఈ సినిమా ఈ సిరీస్కి సంబంధించి మీరు ఫేస్ చేసిన ఛాలెంజెస్ ఏంటి ఎస్పెషల్లీ? అంటే కాస్టింగ్ విషయంలోనా లేదంటే స్క్రిప్ట్ మీరు అన్నారు ఇందాక చాలా నరేషన్స్ ఇచ్చారు.
ప్రతి సినిమాకి ప్రతి డైరెక్టర్ జీరో నుంచి స్టార్ట్ చేయాలేమో అని నేను అనుకుంటున్నాను. But first cinema is very special to every director. So being a debutant, నేను ఒక కథని తీసుకెళ్ళాలి, నేను టాలెంటెడ్ అని కన్విన్స్ చేసుకోవాలి, ప్రూవ్ చేసుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ కావాలి. సో ఇలాంటివి ప్రతి స్టేజ్లో ఫేస్ చేసే ఫేస్ చేస్తూ మనం వెళ్ళినప్పుడు many positive things, doors open చేసే వాళ్ళు ఉంటారు, మొహాల మీద డోర్లు వేసేసిన వాళ్ళు ఉంటారు. సో ఇలాంటి ఇలాంటి వాటిలో ఆ కౌంట్లో ఉండే స్ట్రగుల్స్ మాత్రమే నేను చెప్పాను. స్పెషల్ స్ట్రగుల్స్ కానీ ఏదో సినిమా స్టోరీ లాగా వెళ్ళిపోయిందని నేను అనను. కాకపోతే ఎస్, ఎవ్రీబడి ఎలా అయితే ఏ, ఏ, ప్రతి డెబ్యూటెంట్ డైరెక్టర్ ఏ స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేశారో, even I face the same. But నేను మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను, thanks to G five నాకు ఈ డోర్ ఓపెన్ చేసినందుకు. సో ఇంతే సార్, పెద్ద స్ట్రగుల్ అని చెప్పడానికి ఏం లేదు. But yes, we also faced కాస్టింగ్లోనైనా లేకపోతే కథలోనైనా కథ రాసుకోవడంలోనైనా ప్రతి చోట మన
అండ్ ఓటీటీకి వచ్చేసరికి బడ్జెట్ లిమిట్స్ ఉంటాయి, లైక్ ఏ ఎనీ ఓటీటీ ఒక కాంటెంట్కి. సో మీకు ఎంత ఇచ్చారో I think నాకు తెలియదు, కానీ ట్రైలర్స్ మాకు చూస్తే మాత్రం మీరు అచీవ్ చేశారనిపించింది what ever visuals చూస్తే. అండ్ ఎస్పెషల్లీ ఈ ఈ సిరీస్కి సంబంధించి ఏ- ఎన్ని ఎపిసోడ్స్ ఉండబోతున్నాయి?
Six sir.
Six, okay. Why because నేను ఎందుకు అడుగుతున్నానంటే ఇలాంటి ఇప్పుడు థ్రిల్లర్స్ ఈ జానర్స్ సినిమా సిరీస్లో వచ్చేసరికి లైక్ డ్యూరేషన్ ఉంటుంది, ఒక లిమిట్ డ్యూరేషన్. సో ఎయిట్ సెవెన్కి వెళ్ళి కొంచెం మధ్యలో ఎపిసోడ్స్ డ్రాగ్ అవుతున్నాయి, that's why అడుగు. సో సిక్స్ క్రిస్ప్గా ఉండబోతుంది సిక్స్ సిక్స్ ఎపిసోడ్స్తో.
మీరు పరిగెడతారు సార్, ఆరు ఎపిసోడ్లతో పరిగెడతారు. So you will run with every scene. So అంత ఎక్సైటింగ్గా ఉండబోతుంది సార్. సో ఇది ఆ, ఈ కథ ఇలా డెవలప్ చేయగలిగి చేయడానికి నాకు హెల్ప్ చేసిన జీ టీమ్ వీళ్ళందరూ కూడా ఈ- ఇలాంటి ఒక మోడ్లోనే వర్క్ చేశారు సార్. సో ఇది it is very exciting.
All the best అండి, trailer looks good.
Thank you so much.
Anuradha madam, ఓటీటీలో కూడా tier one tier two O T T లాగా ఏమైనా ఉంటాయండి? ఎందుకు అడుగుతున్నానంటే చాలా సినిమాలు ఓటీటీ బిజినెస్ జరగక రిలీజ్ చేసుకోలేని పరిస్థితిలో ఉంటే కొన్ని ఓటీటీలు అందుబాటులో ఉన్నా కూడా మన వాళ్ళు వాటికి ఆ, ఎందుకో ప్రిఫర్ ఇవ్వకుండా వేరే వాటికి చూస్తుంటుంటారు.
అంటే డిజిటల్ ఆడియన్స్ is different అండి. టైర్ టూ టైర్ త్రీ అని ఏమి ఉండదు. బట్ it is digital ఆడియన్సెస్కి distinct offering అవసరం ఉంటుంది. అది ఏది మా ప్రొఫైల్కి సూటబులో అది పిక్ చేస్తారు. అండ్ మీకు తెలిసిన విషయమే, శాటిలైట్లో కాస్ట్ మార్కెట్ కరెక్షన్ అయిపోయాయి, డిజిటల్లో మన వరకు అవ్వలేదు. ఇప్పుడు సడన్గా ఫిల్మ్ బయింగ్లో కూడా I think even all the ecosystem itself has changed. Cost were out of control at one point in time. So business decisions అవి. It is got nothing, it's not at all a comment on any preference అనమాట. సో ఇప్పుడు for example pre wedding shoot మేము తీసుకున్నది it is based very in a very small town, Srikakulam యాస బేస్ చేసుకునే ఉన్న కథ అది. So it is got nothing to do with tier two tier three అలా ఏం లేదు. చిన్నవైనా పెద్దవైనా కథ బాగుంటే and it appeals to the our base, then we will definitely pick. And హిస్టారిక్గా evaluation చేస్తుంటారు కదండి, అలాంటి కథలు వర్కౌట్ అయ్యా మాకు అని, అవే ఆ బేసిస్ మీదే ఇవాల్యుయేషన్ ఉంటుంది.
అంటే కథ బాగుంటే బిజినెస్ కూడా ఎక్కువే జరిగే అవకాశాలు ఉంటాయి కదా, మరి ఎందుకని అలా చేయలేకపోతున్నారు?
కథ బాగుంటే అన్ని సినిమాలు ఆడిపోవాలి కదండి. మార్కెట్లో వచ్చి థియేటర్కి రావాల్సిన ఆడియన్స్ ఎందుకు రావట్లేదు అంటే there must be some dynamic for that offering. ఆ డైనమిక్ బేసిస్ మీదే they pick. అంటే ఇప్పుడు మీరు చూస్తే మేము కొన్నప్పుడు హనుమాన్ చిన్న సినిమా అండి, రిలీజ్ అయిన తర్వాత చాలా పెద్ద cinema. So there is no, అంటే మనం చూసేటప్పుడు ఆ కంటెంట్ మనకు మా ప్లాట్ఫామ్కి అపీల్ అవుతుందా లేదా అన్న బేస్ మీదే తీసుకుంటారు, కానీ వేరే ఏ డిస్టింక్షన్స్ ఉండవండి.
కొంత అంటే చాలా వరకు ఓటీటీలు కొన్ని అంటే మొత్తం కంటెంట్ రెడీ అయిన తర్వాత తీసుకుంటుంటారు. కానీ మీరు ఏంటంటే మీరే ప్రొడ్యూస్ చేయటము మొత్తం ఇలా అంటే రిస్క్ అనిపించట్లేదు అసలు కొంత?
అవునండి. లేదండి, యాక్చువల్లీ ఏంటంటే I think it's a benefit for lot of small directors. వాళ్ళు వచ్చి స్టోరీ పిచ్ చేసుకుని నమ్మి చేస్తే వాళ్ళకు కూడా గ్రోత్ వస్తుంది కదా. It is another business model. అలా అని only Zee five movies, Zee Studio మూవీసే తీసుకోవట్లేదు మేము. We're picking up movies from outside. That is తీసుకున్నవన్నీ కాంబినేషన్లో తీసుకుంటున్నాం.
అంటే ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్ అంటున్నారు కదా, మరి ఇంత తక్కువ ఉన్నా కూడా ఎందుకు ఆడియన్స్ ప్రిఫర్ ఇవ్వట్లేదు మనకి?
అవునండి.
అంటే not only Telugu ఓటీటీస్కే ఎక్కువ
లేదండి, ప్రిఫర్ చేస్తున్నారు కదా. We're in the run, we're doing very well actually.
ఎక్కువ చూసే
Actually Telugu is ఇప్పుడు కిష్కిందపూరి ఉందండి. It did not only extremely good numbers ఇక్కడ తెలుగులోనే కాదు, it broke all records across. తమిళ్లో చాలా బాగా చేసింది అది, హిందీలో చాలా బాగా చేసింది. So there are movies before this which have done across. అంటే so I don't know where your numbers are coming from and that question is coming from. కానీ we have, మీరు అన్నట్టు భైరవం తీసుకున్నాం. Bhairavam also did a very good run on digital. So we have taken medium level movies, we have taken small movies, we're picking niche movies, అన్నీ తీసుకుంటున్నాం.
వరుణ్ గారు, మొత్తం మీరు స్టోరీ సెలెక్షన్స్ మొత్తం కూడా కొద్ది ఈ మధ్య థ్రిల్లింగ్ ఎటు ఈ వైపు వెళ్తున్నారు ఇండియన్స్.
ఇవే
స్టోరీస్ మొత్తం కూడా థ్రిల్లర్ వైపు ఎక్కువ వెళ్తున్నారు ఎందుకు అని? మొన్న కానిస్టేబుల్ కానీ ఇప్పుడు ఇది
అంటే అవునవును, అంటే నాకు వచ్చే స్టోరీస్లో చాలా మటుకు థ్రిల్లర్సే వస్తున్నాయి. అందులో నాకు నచ్చింది నేను సెలెక్ట్ చేసుకుని వెళ్తున్నాను. బట్ ఒక లవ్ స్టోరీ నిన్నే షూటింగ్ స్టార్ట్ అయింది. సో చాలా ఏళ్ల తర్వాత ఒక లవ్ స్టోరీ, ఒక సినిమా ఒకటి చేస్తున్నాను కూడా. యా.
అలీ గారు, బిజినెస్ అంత బాగున్నప్పుడు మళ్ళీ ఎందుకు రావటం? మరి మళ్ళీ అంటే ఉండొచ్చు కదా, బిజినెసే మంచిది కదా, ఎవరైనా బిజినెసే కావాలని కోరుకుంటారు కదా సక్సెస్ఫుల్గా.
పైసలు అన్నీ కాదు కదా సార్, పైసలు ఎవరైనా ఎట్లయినా సంపాదించవచ్చు, కానీ ఒక ప్యాషన్ అనేది ఉంటుంది కదా. నేను twenty years back tenth fail అయినప్పుడు మా అయ్యకి వెళ్ళి చెప్పిన, నాకు బిజినెస్ చేయాలని లేదు, నాకు దీని మీద ఇంట్రెస్ట్ ఉందని చెప్పి అప్పుడే వచ్చేసిన. తర్వాత నేను బిజినెస్ వైపు ఎందుకు వెళ్ళానంటే, మన దగ్గర పైసలు లేనప్పుడు మనకి choice of selections in characters ఉండవు, మనం పైసల కోసం క్యారెక్టర్స్ తీసుకోవాల్సి వస్తుంది. సో అది ఉండకూడదు. మన దగ్గర మనకు కావాల్సిన పైసలు ఉంది, మన ఖర్చులు వస్తున్నాయి, ఇన్స్టాల్మెంట్లు నడుస్తున్నాయి, మనకు వేరే ఖర్చులకి పైసలు ఉన్నప్పుడు మనకు క్యారెక్టర్స్ మీద మంచిగా మనం ఫోకస్ చేసి మనకు నచ్చిన క్యారెక్టర్స్ మనం తీసుకోవచ్చు అని చెప్పి దాని మీద అన్న ప్యాషన్ ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నాం అన్న, not only because of money.
అంటే వెండి తెర పైన కాకపోయినా మీరు బుల్లితెర మాత్రం బాగా రిసీవింగ్ ఉంది, ఆడియన్స్ నుంచి కూడా మంచి మీకు ఒక ప్లాట్ఫామ్ ఉంది కదా, మరి అదెందుకు దాన్ని పక్కన పెడుతున్నారు?
Yes అన్న, నేను ఎప్పుడూ లైఫ్ని అలా చూడనన్నా. ఓన్లీ ఫస్ట్ మనం సెక్యూర్ అయిపోవాలి. నాకు పాప పుట్టిన తర్వాత నాకు నాకు నా థింకింగ్ కోవిడ్ తర్వాత ఒకసారి నాకు హిట్ ఇచ్చింది అది. కోవిడ్ తర్వాత నేను బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన, నా దగ్గర నాకు వచ్చిన పైసలు, నా దగ్గర ఉన్న పైసలు మొత్తం నేను పెట్టేసి నేను ఇల్లు కొన్నా. ఓకే, నాకు వచ్చిన అడ్వాన్స్డ్ మూవీస్కి నేను పైసలు ఇచ్చేసి మొత్తం నేను స్టక్ అయిపోయినా. అప్పుడు ఇమీడియట్ కోవిడ్ వచ్చింది, మన ఎవరి దగ్గర పైసలు లేవు. అప్పుడు నా దగ్గర కూడా పైసలు లేకుండా ఏం చేయాలని నాకు తెలియదు. అప్పుడు నాకు ఒక హిట్ ఇచ్చింది. అప్పుడు నాకు నేనేమనుకున్నానంటే ఫస్ట్ మనం వెళ్ళిపోయి మన దగ్గర ఆల్రెడీ నా చాలామందికి ఉండకపోవచ్చు ఆపర్చునిటీ, నాకుంది, నా దగ్గర ఫ్యామిలీ బిజినెస్ ఉంది. నేను నా ఫ్యామిలీ బిజినెస్ వైపు నేను ఎక్కువ ఫోకస్ పెట్టట్లేదు. నేను కొంచెం ఆ వైపు కూడా ఫోకస్ పెట్టి మా నా బ్యాక్గ్రౌండ్ని నేను బ్యాక్ బోన్ని నేను ఒకసారి నేను స్ట్రాంగ్ చేసుకుంటే అది కొంచెం బాగుంటుందని చెప్పి నేను అదే టైంలో అక్కడికి పోయి నేను నా మైండ్ మొత్తం దాని మీద పెట్టి ఇప్పుడు దేవుడి దయ వల్ల ఒక ఐదు బ్రాంచ్లు ఉన్నాయి నాకు బాంబేలో. So money is not a problem దేవుడి దయ వల్ల. సో బుల్లితెర అని అడిగారు మీరు. ఇప్పుడు నేను బిజినెస్ చేసుకున్నా బిజినెస్ చేస్తున్నా. ఇప్పుడు నేను ఒకవేళ నేను బుల్లితెర మీద వచ్చి నేను చేస్తే నాకు ఎక్కువ టైం ఇక్కడ ఇవ్వాల్సి వస్తుంది. సినిమా ఏంటంటే మనకు సినిమా ఒక twenty days, twenty five days, thirty days అలా షూటింగ్ ఉంటుంది. హాయిగా వచ్చేసాను, షూటింగ్ చేసుకుంటూ నేను తర్వాత నేను నా బిజినెస్కి వెళ్ళిపోవచ్చు. కానీ ఒకసారి నేను టీవీ తీసుకుంటే మళ్ళీ అలా ఉండదు కదా, ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నేను ఇక్కడ ఉండాల్సి వస్తుంది, నేను అక్కడ టైం ఇవ్వలేను, మళ్ళీ ఇక్కడ వేరే దారిలో వెళ్ళిపోతానని చెప్పి that that is the only reason. నేను ఒక చిన్న చూపు ఎప్పుడు ఎక్కడ నేను చూడట్లేదు. That is the only reason I didn't select that for now.
Priyanka గారు, మీరు ఈ కాన్సెప్ట్ యాక్సెప్ట్ చేయడానికి ఏంటి అంటే జీవితం ఉన్నటువంటి ఒక అనుబంధంతో చేశారా లేకపోతే ఏంటి?
సార్ నమస్తే. అంటే కాన్సెప్ట్ చాలా నచ్చింది. అది మీరు వెబ్ సిరీస్ చూశాక మీకే అర్థమవుతుంది నేను ఎందుకు సెలెక్ట్ చేశాను అనేది. బట్ ట్రైలర్లో అంత చూపించలేము, ఎందుకంటే ఆ క్యారెక్టర్కి ఉన్న వాల్యూ అట్లాంటిది. There is a lot Madhavi చుట్టూ తిరుగుతుంది మొత్తం. ఏం ఏమంటారు, స్టోరీ మొత్తం is revolving. ఎందుకు అనేది ఒక క్వశ్చన్ మార్క్, అది మీరు వెబ్ సిరీస్లో చూడొచ్చు. బట్ then yeah, నాకు పర్సనల్గా నా క్యారెక్టర్లో ఒక మంచి గ్రాఫ్ కనిపించింది. అండ్ ఇప్పటి వరకు నేను అట్లాంటి క్యారెక్టర్ ఎక్కడ చేయలేదు కూడా. I'm equally happy that నాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది. అంటే ఎంతమంది కాంపిటీషన్ ఉన్నప్పుడు కూడా మీకే ఈ ఆపర్చునిటీ ఎందుకు వచ్చింది అని నేను అగైన్ స్వాతి మ్యామ్ లాగా యూనివర్స్ని thanks చెప్పుకోవచ్చు. సో నాకు చాలా నచ్చింది క్యారెక్టర్.
జీతో మీకు ఉన్నటువంటి అనుబంధం ఎలాంటిది?
ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇంకా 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 చాలా వస్తూ ఉంటాయని కోరుకుంటున్నాను. Thank you.
Anuradha గారు, ఇందాక ఓటీటీ ప్లేస్మెంట్స్ గురించి అది మాట్లాడుతున్నారు కదా. సో ఇంటర్నేషనల్ ఓటీటీస్ మోనోపోలీ అనేది ఎఫెక్టింగ్ రీజనల్ ఓటీటీ ప్లేయర్స్ అనేది it's been a discussion since the last few months, స్పెసిఫిక్గా ఆఫ్టర్ నెట్ఫ్లిక్స్ వార్నర్ బ్రదర్స్ని తీసుకున్న తర్వాత. So how will it will be, ఆ గేమ్ ఏమైనా చేంజ్ అవబోతుందా OTT platforms?
Any competition is good for the viewer అండి. When there is competition, better content gets offered, and I think we are very happy that there are more offerings to the audience, and more the merrier అండి.
బట్ ఇక్కడ మోనోపోలీ అయిపోతుంది కదా, because almost all the maximum international content is segregated into two, either one either one or two platforms.
అంటే I won't specifically say about the names అండి, కానీ we have seen నేటివైజ్ చేసి ఇండియన్ ఆఫరింగ్ ఆఫర్ చేస్తే తప్పితే lot of big corporates from M N Cs, they have not made inroads into India. అంటే not just about O T T but anywhere else also. So as long as they are able to spread their roots here and make very distinct offerings for the regional space, uh, only then it will work, and it is good for the audience. And um, also probably it is good for any creative um, uh, any creative person. Uh, they'll have more opportunities. And uh, we as a company have been very um, known for our Indianness.
So
Uh, we are homegrown, uh, we are a public limited company, and uh, our offering has been very distinct and a, a very unique placement అనుకుంటా when it comes to Zee. We have stood for certain uh, belief systems and norms and values, and uh, the offering continues to reflect the same thing.
and ఇప్పుడు O T T market affecting the theatrical release అనేది one of the main topic అయిపోయింది. అండ్ సిన్స్ the last ఒక ఒక టూ ఇయర్స్ నుంచి అయితే it is affecting more, specifically the distribution and exhibition industry. So what's your take on, because Zee is also into the distribution and exhibition business కాబట్టి?
Um, I think uh, the choices were made at different levels అండి. Um, it was at COVID time where nobody was anyways going to the theater. And uh, we have built an habit. Uh, once the habit uh, is built, uh, then audience are making choices. I think uh, viewing is happening. అంటే కంటెంట్ వ్యూయింగ్ అవుతుంది కానీ థియేటర్కి రావట్లేదు. So but when they are great movies and there are spectacles or there is nostalgia associated, అంటే రీసెంట్గా whether it is Shiva or whether it is re-releases, we're seeing people going back to the theatre. Probably it is the uh, it is there, but we'll ha- need to tap it and uh, see how it works అండి. So I don't, uh, అంటే రీసెంట్గా I was talking to some big product producer. He was mentioning it has got nothing to do with uh, the O T Ts also, act, as per them. Uh, the the it is because of the way people have now choose to watch. Uh, and ఒకసారి if you are spoiled, then it is very difficult uh, for people to step out. So అవి రివ్యూస్ వచ్చి చూసి తర్వాత వెళ్తున్నారు. And definitely it has it is I can't put the point on some person or some uh, business model, but it is it has I think the whole system has changed.
Also, this eight week window అనేది you been following it in Malayalam and
వస్తున్నాయి ఈ మధ్య. అంటే ఇండిపెండెంట్ ఫిల్మ్స్ చేస్తున్నారు, బట్ అండ్ దేవరాలో ఫ్రెండ్ రోల్ కూడా చే చేసినట్టున్నారు. ఏంటంటే మీకు వచ్చే స్క్రిప్ట్స్ ఎలాంటివి వస్తున్నాయి? అండ్ ఇప్పుడు ఈ నయనం మీకు అంటే ఎలా ఎలా ఉండబోతుంది అండ్ మీ క్యారెక్టర్?
నయనంలో అయితే ట్రైలర్లో కనిపిస్తుంది అనుకుంటున్నారు, బట్ ఎక్కడ పర్టికులర్గా ఒక సీన్ తీసి చూపించడానికి లేదు. సో అంత డెప్త్ ఉన్న సీన్స్ అయితే నాకు ఉన్నాయి. యా, మీరు చెప్పినట్టు దేవరా కూడా చేస్తున్నాను. సో నాకేంటంటే నాకు డైరెక్టర్ గారికి నచ్చి నేను ఈ క్యారెక్టర్కి యాప్టెడ్గా ఉన్నాను, ఆర్ డైరెక్టర్ ఆర్ సమ్ ఎవరైనా, సో డెఫినెట్గా నాకు నాకు నచ్చింది అంటే నేను డెఫినెట్గా చేస్తాను. అది పెద్ద సినిమానా చిన్న సినిమానా అని ఏం లేదు, నాకు క్యారెక్టర్ నచ్చాలి, దాంట్లో నేను హండ్రెడ్ పర్సెంట్ చేయగలగాలని నమ్మకం నాకుంటే యా చేస్తాను. యా.
ప్రియాంక గారు, ప్రియాంక గారు, Trailer was so good madam.
Hi sir. No thank you
Me look కూడా పెద్దవంశీ హీరోయిన్ గారిలా ఉన్నారు.
thank you thank you so much sir.
మిమ్మల్ని అందరినీ చూస్తుంటే see season three season seven contestants రీయూనియన్లా ఉంది. ఆ, అంటే బిగ్ బాస్ మీరు ఎవ- ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎవరు గెలుస్తారని చెప్పి?
ఇప్పుడా నేను ఎక్స్పెక్ట్ చేయడం కంటే మీరు ఎవరైతే డిజర్వింగ్గా ఉంటారో, వెల్ డిజర్వింగ్గా వాళ్ళకు ఓట్ చేస్తే బాగుంటుంది అని నేను రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను అంతే.
ఉమ్.
I hope ఎవరైతే అక్కడ చాలా గట్టిగా ఆడుంటారో వాళ్ళు గెలిస్తే బాగుంటుంది.
అలీ గారు, మీకు కూడా సేమ్ క్వశ్చన్.
నేను నిజంగా చూడలేను అన్న.
డైరెక్టర్ గారు.
ఆవిడకి కూడా అదే క్వశ్చనా, సేమ్ క్వశ్చనా?
కాదు కాదు, నైన్ టైటిల్లో ఒక ఐ పెట్టి అందులో టైం మెన్షన్ చేశారు కదా, ఏమైనా రిలేటెడ్ ఉందా స్టోరీకి? అది
ఉంది కాబట్టి పోస్టర్లో పెట్టాము. మీరు ఒక్కసారి వాచ్ చేసి అది ఎంత రిలవెంట్ అని అనేది మీకు కూడా తెలుస్తుంది కదా, దానికి అంత రిలవెంట్ ఉంది యాక్చువల్లీ.
వరుణ్
హీరో గారు సార్, మీరు యాక్చువల్గా వైఫ్ని తీసుకొచ్చారంటేనే మీకు ఈ స్క్రిప్ట్ మీద మీకు ఎంత నమ్మకం, మూవీ మీద ఎంత నమ్మకం ఉందో అర్థమవుతుంది. Could you explain that?
లేదు, నాకు నేను నాకు స్వాతి గారు స్టోరీ చెప్పి నేను ఆన్ బోర్డ్ వచ్చినప్పటి నుంచి నాకు నమ్మకం హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి ప్రోడక్ట్ అయితే చేస్తున్నామని. అండ్ డబ్బింగ్ చెప్పినప్పుడు చూశాను నేను. సో హండ్రెడ్ పర్సెంట్ ఆవిడ ఏది చెప్పారో అది అది వచ్చింది. అండ్ డెఫినెట్గా ఇది నా కెరియర్లో ఒక ఒక మంచి ఒక మంచి స్టెప్ అవుతుంది, ఒక మంచి ఒక మంచి సిరీస్ అవుతుంది. అండ్ ఈ స్పేస్లోకి నేను ఇట్ ఇలాంటి ఒక సిరీస్తో వస్తున్నందుకు నాకు చాలా I'm very excited.
All the best అండి.
Thank you, thank you.
Varun Sandesh గారు, so first of all hi sir.
Yeah, hi,
So first of all congratulations.
thank you.
So ఇందాడ మా మీడియాలోనే ఒకళ్ళు అన్నట్టు ఈ మధ్య అన్ని థ్రిల్లర్సే అటెంప్ట్ చేస్తున్నారు మీరు. అంటే చాలా రోజుల నుంచి మీ కంబ్యాక్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. అంటే మధ్య మధ్యలో కొన్ని స్క్రిప్ట్స్ సో మంచి అటెంప్ట్ చేసినా కూడా ఎక్కడో కొంచెం మిస్ఫైర్ అయినాయి అనేది నా personal feeling.
Right right right
So ఏంటంటే వాటన్నిటిని ఒక్కసారి ఏమన్నా అలా ఏమన్నా రివైండ్ చేసుకున్నారా, నేను ఎక్కడ సో మిస్ఫైర్ అవుతున్నాయి, నేను ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాను అని?
అంటే సి అది దట్స్ అది మనం కూర్చొని డిబేట్ చేసేదానికి ఎన్నో అవర్స్. బట్ సి నేను నా పర్స్పెక్టివ్, నా నా తరఫు నుంచి నేను ఒక ప్రోడక్ట్ చేస్తున్నప్పుడు, నేను ఒక సినిమా కానీ సిరీస్ కానీ whatever I'm working on, నా సైడ్ నుంచి I try to give hundred percent effort. So అది అక్కడ నేను ఇప్పుడు నేను చూసినప్పుడు నాకు హండ్రెడ్ పర్సెంట్ నేను నన్ను స్క్రీన్ మీద చూసుకున్నప్పుడు ప్రతిసారి నేను చూశాక అరే ఇది ఇట్లా చేయాల్సింది, అది అట్లా చేయాల్సింది, దాంతో దా దాన్ని అనలైజ్ చేసుకుంటాను. And at the same time see కొన్ని when it works, work out అయిందంటే ఏదైనా ఇవేం ఆలోచనలు రావు. When it does product doesn't work లక్ష ఆలోచనలు వస్తాయి. సో నేను ఏం చేశానంటే బేసిక్గా ఆలోచనలన్నీ పక్కన పెట్టేశాను. నాకు నా సోల్కి నాకు ఒక ప్రోడక్ట్ చేసినప్పుడు సాటిస్ఫాక్షన్ ఉంటే అది అది చాలు అనుకుంటున్నా. ఆబ్వియస్లీ నంబర్స్ అండ్ ఎవ్రీథింగ్ అది that's you know it matters at the end of the day. But ఒక మంచి ప్రోడక్ట్ చేస్తే ఒక కిక్ వస్తుంది నాకు. ఇంత మునుపు మేబీ ఆలోచించేవాడినేమో నేను, అరే ఇది ఇట్లా అయింది, అరే దీనికి ఇంత కలెక్ట్ చేయలేదేమో అని ఉండేది. But now my mindset and my thought process has changed a lot over the years. మరి అది ఎందువల్ల తెలీదు.
సో Nayanam కమ్బ్యాక్ అనుకోవచ్చు.
Nayanam హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. నువ్వు చూసి నాకు టెక్స్ట్ పెట్టు, ఓకే? నా నెంబర్ నీ దగ్గర. క్రికెటే ఆడడం కాదు, సిరీస్ చూసి నాకు చెప్పు.
One last question please, ఒక్కటి.
Varun గారు.
Yeah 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 hi.
sir, యాక్చువల్గా మీకు హీరో షేడ్స్ కన్నా నెగిటివ్ షేడ్లో కూడా you have got that representation, recognition బాగా ఎక్కువ వచ్చింది. మళ్ళీ నెగిటివ్ షేడ్స్ చేయకుండా మళ్ళీ కంప్లీట్ your ప్రొటాగనిస్ట్గానే చేస్తున్నారు. సో
సి అదే ఇప్పుడు ఇప్పుడు మనోడు కూడా అన్నాడు ఇందాక, మీరు థ్రిల్లర్సే చేసి, నేను నేను నాకు వచ్చిన స్క్రిప్ట్స్లో నేను సెలెక్ట్ చేసుకుని చేయగలను. See I don't have a నాకు ఇప్పుడు ఒక ప్రొడక్షన్ హౌస్ ఉండి నేనే ప్రొడ్యూస్ చేయట్లేదు సినిమాలు. నేను వెళ్ళి ఇప్పుడు మనం ఇది చేద్దాం అది చేద్దాం అది చేద్దామని కూర్చోలేదు ఇన్ని ఇయర్స్ ఎవరితో. నాకు ఆర్గానిక్గా నాకు వచ్చి కొంతమంది కథలు చెప్పినప్పుడు నేను అవి ఆ కథలు విని నాకు బాగా నచ్చిందంటే hundred percent I try to you know get on board and do the project. And రీసెంట్గా కొన్ని స్టోరీస్ వింటూ ఉన్నాను. అదే టైంలో స్వాతి గారు వచ్చి నాకు ఈ కథ చెప్పడం జరిగింది. అండ్ I I నేను చెప్తున్నా కదా, మీరు చూసిన తర్వాత రేపు మీరు స్వాతి గారిని ఎంత అప్రిషియేట్ చేస్తారో I can already see it. ఇప్పుడు నయనంలాగా ఆ కళ్ళద్దాలు పెట్టుకుని నేను చూస్తే I can see December nineteen తర్వాత మీరందరూ ఆవిడని ఎంత you know you how much you will appreciate Swathi గారు.
బట్ బట్ మీ లాఫ్లో కొంచెం ఆ సైకాటిక్ సైకోటిక్ ఫీలింగ్స్ వచ్చాయి క్లైమాక్స్లో ట్రైలర్ దాంట్లో.
మొత్తం అన్ని ఫీలింగ్స్ వస్తాయి. మీరు డిసెంబర్ నైన్టీన్ చూడండి, you definitely you will appreciate you will appreciate Swathi గారు and you will appreciate, I'm pretty sure మంచి మంచిది సెలెక్ట్ చేసుకున్నాడు వరుణ్ ఈసారి అని మీరు అనుకుంటారు అనుకుంటున్నాను నేను.
All the best.
Thank you thank you.
Varun గారు, Hi.
Yeah hi hi.
So అంటే రీసెంట్ టైమ్స్లో మీరు మీ సినిమాకి తగ్గట్టుగా గెటప్స్ అనేవి ప్రమోషనల్ కంటెంట్స్కి వేసుకురావడం ఆ, కనిపిస్తుంది. ఈసారి కూడా అది విగ్గా లేకపోతే
దా తీసుకుంటా. ఏ లేదు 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 యాక్చువల్లీ నేను నేను అదే నాకు చాలా ఏమైంది, సో నాకు చాలా ఏంటంటే అంటే ఇది నేను హెయిర్ ఇట్లా ఈ మధ్యన చాలా కర్ల్ అయిపోయింది, ఎందుకో నాకే అర్థం కావట్లేదు.
ఒరిజినాలిటీ అని?
మేబీ ఇంత లాంగ్ ఎప్పుడు నేను పెంచలేదు, బట్ అది కొంచెం అదే తిరుగుతుంది, అదే ఏమో మరి ఏమో నాకు అర్థం, కొన్నిసార్లు అదే తిరిగిపోతుంది. అంటే నయనం కోసం ఫస్ట్ తిప్పాడు మా హెయిర్ స్టైలిస్ట్, దాని తర్వాత ఇంకా ఇంకా ఆటోమేటిక్ తిరుగుతుంది, ఏందో తెలియట్లేదు. కొన్నిసార్లు ఏమో స్ట్రేట్గా ఉంటుంది, మేబీ ఏమో మరి.